కొమరంభీం డిస్టిక్ కౌటాల మండలంలో ఆషాఢ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. భక్తులు బోనాలను ఎత్తుకొని కంకాలమ్మ దేవస్థానంని దర్శించి మొక్కులు నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు సుల్వ కనకయ్య మాట్లాడుతూ కని విని ఎరగని విధంగా వ్యక్తులు తరలివచ్చారని, ఆషాఢ బోనాల పండుగ ఘనంగా జరిగాయని తాను మాట్లాడారు. సిర్పూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు అమ్మవారిని దర్శించి మొక్కులు చెల్లించారు.
గత పదిహేను సంవత్సరాల నుండి ఆషాఢ మాసంలో శివరాత్రి నాడు ఈ కంకాలమ్మ బోనాలు జరుగుతుంటాయి. ఇక్కడి నుంచి దాదాపుగా ఒక రెండు వందల బోనాలు చుట్టుపక్కల యాభై గ్రామాల నుంచి బోనాలు తీసుకొని అమ్మవారి దగ్గరికి వచ్చి బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని పోతుంటారు. ఇది ఆనవాయితీగా ఈ బోనాల పండుగ పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు జరుపుకుంటారు. వచ్చిన భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి అన్నప్రసాదము, నీళ్లు అన్ని రకాలుగా మేము అరేంజ్మెంట్ చేసి దీన్ని ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారి దీవెనలు మా పైన ఉండాలని కోరుకుంటున్నాం.
మేము ప్రతి ఏటా ఆషాఢ మాసంలో లాస్ట్ వారంలో మేము ఎంతో భక్తితోటి బోనాలు సమర్పించుకుంటాం కంకాలమ్మ దేవికి. మా పాడి పంటలు, మా ఊరి గొడ్డు గోద అందరం పిల్ల జల్లలు అందరూ బాగుండాలని మేము ప్రతి ఏటా చేసుకుంటాం. బాగా అనిపిస్తారు చాలా. మేము ఎంతో గౌరవంగా బాగా ఎంజాయ్ తోటి జరుపుకుంటాము, బాగా ధూమ్ధామ్ తోటి. ఆ తల్లి తాయారు ఆశీస్సులు.